ఏ ఖద్దరు చొక్కా నీది తూరుపు చెలక ఓ పటేలు కొడక, మంచి కారు కొన్నావు సైపన్న ఛానల్లో నన్ను తీసుకొని తిరుగురా పొరగా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, ఏ సంగతి? నీ చేతిలో ఎప్పుడు ఈ గొట్టం ఈ గన్ను అంటావు, AK-47 అంటే అది ఉండాల్సింది అనుకుంటారా? బరబ్బర్ అన్న ఆ గొట్టం కాదు, నన్నన్న తిట్టండి కానీ నా AK-47 మాత్రం తిట్టోది. ఇది నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా గుండె కాయ, మేరా దిల్ కా ధడ్కన్. రాముని చేతిలో విల్లు ఎట్టను, హనుమాన్ చేతిలో గద ఎట్టను, ఇక పోతే మన చేతిలో నా యూట్యూబ్ ఫ్యామిలీ. ఇదే నాకు అన్నమైనా సరే ఏదైనా సరే నా లైఫ్ గిఫ్ట్ మొత్తం. బట్ మంచి ఊపిలో ఏంది సంగతి అనుకుంటారా? సండే వచ్చింది, మనకంట కారు ఉంది, మీకు కూడా కారు ఉండాలిగా. కారు ఉంటే ఎంజాయ్ చేస్తారు, మంచిగా పాటలు పాడుకుంటూ తిరుగుతారు కారులో పాటలు పెట్టుకుని, అంతేనా కదా? బట్ వీడియోలో పోతాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Alto LXI model 2006 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC gas fill చేసుకోవాలి. Company paint, non accident. But పోతే 1-2 పీసెస్ కొంచెం షేడ్ అయింది, back dickey side fender shade అయింది. బట్ పోతే 100% నాన్ యాక్సిడెంట్ కారు, 98,000 మాత్రమే రన్ అయింది. కంపెనీ సీటింగ్ ఉంది అన్న, పొద్దుగా ఫోన్లో వస్తూనే ఉన్నాయి అప్పుడే. 65% టైర్స్ ఉన్నాయి. 2006 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ అన్న మనతోని యాక్చువల్లీ 70, 65 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 63,500, 63,500 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే Alto LXI 2006 2026 వరకు ఉంది. ఓకేనా? 63,500 ఫైనల్ అంటున్నారు, హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. బట్ పోతే మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. అందరికీ ఇప్పించేద్దాం నా కార్లు. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి 10 రోజులు, నెల రోజులు, నెల 2 నెలలు ఎటుబడి 100% ఇప్పించేస్తా, తగ్గేదలే కార్ అయితే ఇది. గడ్డి చెప్తా ఉంటా. Right, best of luck, have a nice day.
Maruti Alto LXI model 2006 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2006 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC gas fill చేసుకోవాలి. Company paint, non accident. But పోతే ఫ్రంట్ ఫెండర్, బ్యాక్ డిక్కి కొంచెం షేడ్ ఉన్నాయి. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. బట్ పోతే కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే 98,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది.
ఓకేనా? కార్ అయితే total good condition. Maruti Alto LXI, power steering అన్న, మాన్యువల్ విండో. బట్ పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 75 అన్నారు, ఫైనల్గా 65 అన్నారు. Final to final 63,500, 63,500 final to final అంటున్నారు. కార్ అయితే టోటల్ క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. బ్యాక్ స్పీకర్ బాక్స్ కూడా చూడొచ్చు, సౌండ్ సిస్టమ్ సూపర్ ఉంది అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. 65% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? Maruti Alto LXI, petrol plus LPG approval ఉంది. బట్ పోతే ప్రజెంట్ పెట్రోల్ మీదనే వర్కింగ్ ఉందన్న, ఎల్పిజి లేదు. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే Alto LXI, 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC, gas fill చేసుకోవాలి. 65% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, న్యూ ఎంబ్రాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే రైట్ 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 అన్న.